హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా నేనైతే మన నెల్లూరులో ఉన్న బొల్లినేని హాస్పిటల్ ఆపోజిట్ బార్బిక్యూ నేషన్కి అయితే వచ్చేసాను రెస్టారెంట్కి. సో ఒకసారి ఫుడ్ అయితే ట్రై చేద్దామని. అక్కడైతే మనకి veg buffet and non veg buffet అయితే దొరుకుతుంది. ఫోర్ సెవెంటీ నైన్కి వెజ్ బఫెట్, ఫైవ్ ట్వంటీ నైన్కి నాన్ వెజ్ బఫెట్ అయితే ఉందంట. సో వెళ్దాము ఒకసారి, రెగ్యులర్ రెస్టారెంట్స్ కన్నా ఒకసారి ఇలా అన్లిమిటెడ్ వెళ్దామని చెప్పి ఇంకా నేను, అమ్మ, ఇంకా మా వారైతే వచ్చేసాము. ఇంకా పిల్లలు తీసుకురాలేదు. ఇంకా మేము అకేషన్ ఏం లేదు, నార్మల్గా వెళ్ళాము. సో ఇంకా ఒకసారి ట్రై చేద్దామని యాక్చువల్. అండ్ మొత్తం మెనూ అయితే థర్టీ త్రీ ఐటమ్స్ అయితే వాళ్ళు మనకి సర్వ్ చేశారు. అండ్ బఫెట్లా లేదు, మొత్తం మనము అక్కడ ఎలా అంటే వాళ్ళే మనం అక్కడ కూర్చుంటే వడ్డిస్తూ ఉంటారు. ప్రతి ఐటెం తీసుకొని వస్తుంటారు. సూప్లు అయితే చాలా రకాలు ఉన్నాయి. అండ్ స్టార్టర్స్లో కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఇచ్చారు. అండ్ పానీపూరి ఇచ్చారు, చాట్, అసలు మనము అన్లిమిటెడ్ ఫుడ్ అయితే చాలా దొరికింది. అండ్ సీ ఫుడ్ కానీ, అండ్ చికెన్లో కానీ, అండ్ ఇంకా మనకి మాక్టైల్స్లో కూడా మేమైతే ఆర్డర్ చేసాము. మాక్టైల్స్కి మాత్రం సపరేట్ బిల్ ఉంది. సో ఇంకా చాలా బాగా టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్ని రకాలైతే ఇచ్చారు. అండ్ మనకి ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, డెజర్ట్ గులాబ్ జామ్స్ అన్నీ ఉన్నాయి. అండ్ ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ మనకి అంబియన్స్ కానీ అవి కూడా చాలా బాగున్నాయి. బర్త్డే పార్టీస్ కూడా మనకి అక్కడ బర్త్డే కూడా వాళ్ళు మనకి కేక్ అరేంజ్ చేసి పార్టీ లాగా మనకి చేస్తారు. అది కూడా చాలా బాగుంది. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఇలాంటి దగ్గరికి మనం ప్లాన్ చేసుకొని వెళ్ళొచ్చు. మెయిన్ టేస్ట్ ఇంపార్టెంట్ కదా, సో టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా ఈసారి అయితే ఏదైనా మా పిల్లల్ని తీసుకొని ఒక బర్త్డే పార్టీ లాగా ఇక్కడైతే ప్లాన్ చేయాలి.